అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీం కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ప్రస్తుత కాలంలో వ్యవసాయంలో ఎదుర్కొంటున్న సమస్యలను సులభతరం చేయడానికి ఆనంద్ అగ్రోకేర్ వాళ్ళు సేంద్రియంగా తయారు చేయబడిన డాక్టర్ బాక్టోస్ పంచంగోల్డ్ గ్రాన్యూల్స్ రూపొందించడం జరిగింది. డాక్టర్ బాక్టోస్ పంచంగోల్డ్ గ్రాన్యూల్స్ అనేవి humic acid, fulvic acid, seaweed, amino ఆమ్లాలు మరియు సిలికా, విటమిన్లతో పాటు ఎక్టో ఎండో మైకోరైజాను కలిగి ఉంటాయి. అయితే ప్రస్తుత కాలంలో రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల నేలలో సారం అనేది బాగా తగ్గిపోయి సహజంగా పోషకాలు మొక్కకు అందవు. అందువల్ల మనం ఈ డాక్టర్ బాక్టోస్ పంచంగోల్డ్ గ్రాన్యూల్స్ను మొక్కకు ఇచ్చినప్పుడు మొక్కల్లో తెల్లవేరు బాగా అభివృద్ధి చెంది దానితో పాటు లోపల భూమిలో ఉన్న భాస్వరం మరియు సూక్ష్మ పోషకాలను మొక్కకు అందిస్తుంది. దీనివల్ల మనం మొక్కల్లో అధిక పెరుగుదల మరియు పంటల్లో అధిక దిగుబడి రావడంతో పాటు మరియు మనం పంటకు పెట్టుబడిని 30% వరకు తగ్గించుకోవచ్చు. మరియు వీటిని ఇతర మిశ్రమ ఎరువులతో కూడా కలిపి ఉపయోగించవచ్చు. వీటిని ఉపయోగించే విధానం: మొక్క వేయకముందు లేదా మొక్క నాటిన తర్వాత ఎకరాకు 4 కిలోల చొప్పున నేల ద్వారా ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.